అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం. నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మల్ని నివసింపజేసెదను. యెహోవానగు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు. ఇదే యెహోవా వాక్కు. దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారంట. అలాగే మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మల్ని నివసింపజేస్తానని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచుతానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అంటే దేవుని ఆత్మ మనలో లేకపోతే మనము బ్రతకము. అంటే భౌతిక శరీర జీవితంలో ఎలాగైనా బ్రతకచ్చు. దేవుని చిత్తం అయితే దేవుడు మనకి ఎన్నేళ్ల వరకు భూమి మీద ఆయుష్కాలం పెట్టాడో అంతవరకు జీవించవచ్చు. కానీ ఆత్మీయ జీవిత విషయంలో మనం జీవించాలంటే దేవుని ఆత్మ సహాయం లేకుండా, దేవుని ఆత్మ మనలో లేకుండా మనం జీవించలేము. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో ఎన్నో సందర్భాల్లో పడిపోతుంటాం, లేస్తుంటాం, పడిపోతుంటాం, లేస్తుంటాం. ఆత్మీయ జీవితంలో అపవాదితో, ఈ లోకంతో, ఈ లోక ఇచ్చలతో, శరీరేచ్ఛలతో, వీటన్నిటితో పోరాడడం అంత ఈజీ కాదు. కాబట్టి దేవుని ఆత్మ మనలో ఉంటే తప్ప వాటిని మనము జయించలేము, వాటితో మనం పోరాడలేము. దేవుని ఆత్మ మనలో ఉంటే తప్ప వాటన్నిటిని కూడా విడిచిపెట్టలేము. కాబట్టి అందుకే దేవుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు ఏమంటే, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మనము ఆత్మీయ జీవితంలో బ్రతికుండాలంటే, ఆత్మీయ జీవితంలో తొట్టిల్లకుండా ఉండాలంటే, ఆత్మీయ జీవితంలో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ అలా ఉండకుండా స్టాండర్డ్గా నిలబడాలంటే దేవుని ఆత్మ సహాయం మనము అడగాలి. దేవుణ్ణి ప్రార్థించి, తండ్రి మీ ఆత్మ నాకు ఇవ్వండి, మీ ఆత్మ నాలో ఉంచండి. యెహెజ్కేలు గ్రంథంలో మీరే చెప్పారు కదా, నా ఆత్మను మీలో ఉంచుతాను, నీ దేశంలో నిన్ను నివసింపజేస్తానని చెప్పారు కదా. కాబట్టి మీ ఆత్మను నాకు ఇవ్వండి, మీ ఆత్మను నాలో ఉంచండి, మీ ఆత్మ నాలో ఉంచి నన్ను నివసింపజేయండి, బ్రతికించండి అని దేవుణ్ణి అడగాలన్నమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు, క్రైస్తవురాలు అందరూ కూడా ఆలోచించాలి, దేవుని ఆత్మ సహాయముతోనే మనం ఏదైనా చేయగలము. దేవుని ఆత్మ సహాయం లేకపోతే మనము శూన్యం, ఎందుకు పనికిరాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి అడగాలి, ప్రభువా మీ ఆత్మ నాకు ఇవ్వండి, మీ ఆత్మ నడిపింపు నాకు కావాలి, మీ చిత్తం నేను నెరవేర్చాలి, ఆత్మీయ జీవితంలో నేను తొట్టిల్లకుండా నిలబడాలి, ఆత్మీయ జీవితంలో పడుతూ లేస్తూ ఉండకూడదు, నేను స్టాండర్డ్గా నిలబడగలగాలి, నిలబడాలంతే, నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడగాలి. దేవుని ఆత్మ మనలో ఉంటే దేవుడు చెప్పినట్లుగా ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కూడా మనము చేయొచ్చు. దేవుడు వాడుకుంటాడు మనల్ని. Praise the lord. కాబట్టి దేవుని ఆత్మ సహాయాన్ని మనము అడగాలి. దేవుని ఆత్మ ప్రతినిత్యం మనలో ఉండాలి. ఆత్మను మనం ఆర్పేయకూడదు. అంటే ఆత్మను ఆర్పడం ఎట్లా మనము అంటే, దేవుని ఆత్మను మనం అడుగుతాం, దేవుడు మనకి ఆయన ఆత్మని ఇస్తాడు. ఇచ్చిన తర్వాత దేవునికి లోబడతాం, దేవుడు చెప్పినట్లే వింటాం కొద్ది రోజులు. దాని తర్వాత రాను రాను మనకి లోకం పైకి మనసు వెళ్ళిపోతుంది, లేకపోతే శరీరేచ్ఛల వైపు వాటి వైపుకి వెళ్ళిపోతుంది. మన ఇష్టానుసారంగా జీవిస్తాం, దేవునికి లోబడం. అలా ఉండకూడదు. అలా చేస్తే దేవుడు మనసులోంచి నిన్ను గద్దిస్తా అంటాడు, అట్లా చేయొద్దు నాన్న, ఇది తప్పు, అలా చేయకూడదు, ఇది నాకు విరోధం కదా అని చెప్పి చెప్తుంటాడు. అయినా కూడా లెక్క చేయకుండా నువ్వు అలాగే చేస్తుంటే చూస్తాడు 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 చూస్తాడు, లాస్ట్కి దేవుని ఆత్మ ఆరిపోతాడు. కాబట్టి ఆత్మను ఆర్పకూడదు. దేవుడు నిన్ను ఏ విషయమైనా ఒకవేళ గద్దిస్తే లోబడాలి, సరి చేసుకోవాలి, మార్చుకోవాలి. అప్పుడు ఆత్మ ఆరిపోకుండా ఉంటుంది, చల్లారిపోకుండా ఉంటుంది. అప్పుడు నువ్వు నిలబడగలుగుతావు. అప్పుడు సరి చేసుకున్నావంటే దేవుడు నిన్ను ఇంకో గొప్ప స్థితిలో పెడతాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు, క్రైస్తవురాలు అందరూ కూడా దయచేసి ఆలోచించండి, దేవుణ్ణి అడగండి, ప్రభా మీ ఆత్మ నాకు ఇవ్వండి, మీ ఆత్మ సహాయం నాకు కావాలి, మీ ఆత్మ నడిపింపు నాకు ఇవ్వండి అని అడగండి. Praise the lord. అప్పుడే మీరు బ్రతుకుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల మా దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవా నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, మీ ఆత్మ మాలో ఉంటేనే, మీ ఆత్మ సహాయం మాకుంటేనే, మీ ఆత్మ నడిపింపు మాకుంటేనే మేము బ్రతుకుతాం. లేకపోతే బ్రతకం. భౌతిక శరీర జీవితం కాకపోయినా ఆత్మీయ జీవిత విషయంలో మీ ఆత్మ సహాయం ఉంటేనే, మీ ఆత్మ మాలో ఉంటేనే మేము బ్రతకగలుగుతాం. లేకపోతే ఆత్మీయంగా మృతులంగా ఉంటాం స్వామి, చచ్చిపోయిన వారంగా ఉంటాం. అలా ఉండకుండా దేవా దయ ఉంచి మీ ఆత్మను మాకు ఇవ్వండి, మీ ఆత్మ సహాయం మాకు ఇవ్వండి, మీ ఆత్మ నడిపింపును మా అందరికీ దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. దయచూపమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో ఆయన ఈ రీతిగా ఎంతమంది అయితే ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ దేవా నాకు కూడా మీ ఆత్మను ఇవ్వండి అని అడుగుతున్నారు, వారందరి జీవితాల్లో మీరు కార్యాలు చేయండి. మీకు ఇష్టమైతే ప్రతి ఒక్కరికి కూడా మీ ఆత్మను అనుగ్రహించి మీ ఆత్మ నడిపింపుల వారందరినీ నన్ను మమ్మల్ని కూడా నడిపించమని, దయచూపమని, క్షేమాన్ని ఇవ్వమని ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి జ్ఞాపకం చేసుకోమని, దేవా షేర్ చేస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.